చెప్పేసి భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన 134వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పోరాటాలకు, ఎన్నో మంచి కార్యక్రమాలకు నిలయమైన రాజ్యాంగం నిర్మాణం చేసుకుంటే హక్కుల కోసం పోరాటం చేసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ వారు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరి వాడు కాబట్టి ఈరోజు మనము ఆ రాజ్యాంగాన్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ను కూడా మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం ఆయన అడుగుజాడలను నడవాలి. ఏ దేశం కోసమైతే ఏ రాజ్యాంగం నిర్మాణం చేసిండో, విదేశాలకు వెళ్ళి అవమానాలు భరించి చదువు పట్ల కానీ మన దేశంకున్న గౌరవం పట్ల కానీ ఆయన చట్టాన్ని నిర్మాణం చేసి ఒక రాజ్యాంగం చేసిరు. ఇవాళ దేశ ప్రధాని కూడా ఆ బాబాసాహెబ్ రాసిన అంబేద్కర్ ప్రకారం ఆ రాజ్యాంగ పుస్తకాన్ని కూడా గౌరవించుకుంటూ ఇవాళ దేశం ముందుకు పోతుంది. కాబట్టి రాబో తరానికి ఒక ఆదర్శంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంటాడని చెప్పేసి చిరకాలం బాబాసాహెబ్ అంబేద్కర్ అమరుడు, ఒకసారి చరిత్రలో నిలిచిపోయిండు. కాబట్టి ప్రతి గ్రామంలో ఈరోజు చాలా గ్రామాలలో అంబేద్కర్ను మనం గౌరవించుకుంటున్నాం, అంబేద్కర్ విగ్రహాలను పెట్టుకుంటున్నాం. కాబట్టి ఆ మహనీయుడు ఇచ్చిన మనకి ఈ లైఫే మనం బతుకుతున్నాం కాబట్టి ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.